అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ ఈ సాయంత్రంతో ముగిసిన నేపథ్యంలో మరి సినిమాకు ముందు ట్రైలర్ లాంటి ఎగ్జిట్ పోల్స్ మన ముందున్నాయి. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ఆయా పార్టీల యొక్క గణాంకాలను వివిధ సర్వే సంస్థలు వెల్లడించాయి కాసేపటి క్రితమే. మరి ప్రధానంగా ఒక యుద్ధంలా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలను చూసుకు చూస్తే రెండవసారి వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టడం ఖాయమని తేల్చి చెప్పేశాయి సర్వే సంస్థలు. దాదాపు నాలుగు నుంచి ఐదు సంస్థలు, ప్రధానమైన సంస్థలు తమ సర్వేలో క్లీన్ చిట్ అంటే అధికారం చేపట్టడానికి అవసరమైనటువంటి మార్క్ డిజిట్ని సుస్పష్టంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ సొంతం చేసుకుంటుందని ఆయా సంస్థలు తమ సర్వేలో పేర్కొన్నాయి. సో కొంచెం లోతుగా వెళ్ళినట్టయితే అనేక చోట్ల రెండు నుంచి రెండున్నర శాతం ఓట్ల తేడాతోటే తెలుగుదేశం దాని అనుబంధ అంటే కూటమి, అటు జనసేన ఇటు bjp తో కలిపి ఏర్పాటు చేసినటువంటి కూటమి ఓటమికి ఓటమి పాలవుతుందని చెప్పేసి ఆ సర్వే సంస్థలు విశ్లేషించాయి. మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ కూడా ఇదే విషయాన్ని క్లెయిమ్ చేస్తూ వచ్చింది. ప్రధానంగా మహిళల ఓట్లు, వృద్ధుల ఓట్లను వాళ్ళు టార్గెట్ చేశారు. ఆ టార్గెట్ చేసినట్టుగానే గత ఎన్నికల కంటే ఈ ఎన్నికల్లో మహిళలు, వృద్ధులు దాదాపు నాలుగున్నర శాతం ఎక్కువ మంది ఓటింగ్లో పాల్గొన్నారని, ఆ ఓట్లన్నీ కూడా మూకుమ్మడిగా తమకే వస్తాయని వాళ్ళు ధీమా వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు సర్వే సంస్థలు వెల్లడించిన విషయాల్ని కొంచెం లోతుగా చూసినట్టయితే సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆ మార్జిన్ తోటే ఏ నమ్మకమైతే వైఎస్ఆర్సీపీ పెట్టుకుందో మహిళలు కానీ వృద్ధుల ఓట్లపైన, ఆ ఓట్లతోటే ఈరోజు వైఎస్ఆర్సీపీ రెండవసారి అధికారం చేపట్టబోతుందని, jaganmohan reddy మరోమారు ముఖ్యమంత్రి కాబోతున్నాయని సుస్పష్టం చేస్తున్నాయి. ఒక్క సర్వే సంస్థ తప్పితే దాదాపు అన్ని సంస్థలు అవి చాలా క్లియర్గా చెప్పాయి. గోదావరి జిల్లాలతో పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్జిన్ రెండు రెండున్నర శాతంలోనే ఎక్కువ సీట్లను ఎదుర్కొంటుంది. అయితే ప్రధానంగా టీడీపీ కూటమి అంటే అధికార వైఎస్ఆర్సీపీ ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో దాన్ని చీల్చకుండా ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా చీలకుండా ఉండేందుకు గట్టి ప్రయత్నాలు చేసి మరి అటు పవన్ కళ్యాణ్ ఇటు టీడీపీతో అటు bjp తో మధ్యవర్తిత్వం చేసి ఒప్పించి వైఎస్ఆర్ సిపిపై చేసిన పోరాటం మరి అంతగా ఆశించిన ఫలితాలు ఇచ్చినట్టు లేదనిపిస్తుంది. మనకు సర్వే సంస్థల విశ్లేషణ చాలా సుస్పష్టంగా చెప్తా ఉంది అది. మరి ఇంకా తెలంగాణ విషయం అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో అది ఎటువంటి ప్రభావం లేకపోయినప్పటికీ కూడా brs గడ్డు పరిస్థితిని ఎదుర్కోబోతోందని, brs స్థానంలో congress కి bjp సమూజ్జిగా నిలుస్తుందని సర్వే సంస్థల విశ్లేషణలు గణాంకాలు చాలా సుస్పష్టంగా చెప్తా ఉన్నాయి. అంటే ఇప్పుడు పోటీ bjp వర్సెస్ congress జరిగినట్టు సీట్ల పంపకం కూడా వారిద్దరే దాదాపుగా చెరిసగం పంచుకుంటున్నట్టు కూడా మనకు సర్వే సర్వేలో తెలుస్తూ ఉంది. ఇక దేశవ్యాప్తంగా కూడా చూసినట్టయితే ఎన్డీఏ గెలుపు, మరి నరేంద్ర modi హ్యాట్రిక్ ప్రధానంగా చేపట్టబోతున్నారని అన్ని సర్వే సంస్థల్లో కూడా దాదాపు క్లియర్ మెజారిటీని చూపిస్తూ ఉన్నాయి. మరి తమిళనాడులో మొట్టమొదటిసారిగా ఎన్డీఏ ఖాతా తెరవబోతుంది. అట్లా కాకుండా దక్షిణాదిలో మొదటిసారిగా మరి నలభై సీట్లకు పైన ఆధిక్యాన్ని సాధించబోతున్నట్టు సర్వే ఫలితాలు వెల్లడిస్తూ ఉన్నాయి. మరి కొంచెం అటు ఇటుగా గణాంకాలు ఉన్నప్పటికీ కూడా అంతిమంగా అటు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ, ఇటు దేశంలో bjp మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాయి. ఇటు jaganmohan reddy ముఖ్యమంత్రిగా, అటు నరేంద్ర modi ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం లాంఛనమేనని చెప్పేసి మరి సర్వే ఫలితాలు సుస్పష్టంగా చెప్తూ ఉన్నాయి. మరి నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయాల్సి ఉంది. నాలుగో తారీఖు నాడు నిజమైన ఫలితాలు ఈ ఎంతవరకు వీరు చెప్పిన వీరి ఫలితాలపైన జడ్జిమెంట్ ఫలితాలు నాలుగో తారీఖు వస్తాయి. మరి నాలుగో తారీఖు నాడు వేచి చూద్దాం. గతంలో ఇటు చేదు అనుభవాలు ఉన్నాయి, సరైన అనుభవాలు అంటే రెండు మిక్స్డ్ అనుభవాలు ఉన్నాయి. సర్వే మన ఎగ్జిట్ పోల్స్ పైన అనేక సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ సక్సెస్ అయినట్టు ఉంది, మరి కొన్ని సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ విఫలమైనట్టు కూడా ఉన్నది. మరి ఇప్పుడు ఏ సర్వే సంస్థ ఫలితాలు సక్సెస్ అవుతున్నాయి, ఎవరు వాస్తవానికి దగ్గరగా వచ్చారు, మరి ప్రజల నాడిని అంచనా వేయడంలో ఎవరు ముందున్నారు, ఎవరు దగ్గరగా ఉన్నారు తెలుసుకోవాల్సిన దానికి మన నాలుగో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే. చూద్దాం.